ఒక అంశం, నిన్న ప్రధానమంత్రి కూడా దక్షిణ భారతదేశం గురించి స్పెషల్గా మాట్లాడాల్సిన పరిస్థితి వచ్చింది. కర్ణాటకలో కొంతమంది మాకు సపరేట్ దేశం కావాలి దక్షిణ భారతదేశానికి అడిగి వచ్చింది. ఈ ఒక చాలా సంవత్సరాలుగా ఈ జాతీయ భావాలతో ఉన్న మీరేమంటారు? అంటే రాష్ట్రం విడిపోవడంలో పనిచేసిన మీరు సగభాగం దేశమే విడిపోవాలన్న విషయం
ఇప్పుడు రాష్ట్రము చిన్న రాష్ట్రాల పరిపాలనకు, పరిపాలనా సౌలభ్యానికి అనుకూలం అనేటువంటి మాట మాట్లాడిందే బీజేపీ. రాష్ట్రం విడిపోయినంత మాత్రాన దేశం సపరేట్ దేశం కాదు. తమిళనాడు ఒక్క తమిళనాడులో మాత్రమే ఇట్లాంటి ఆలోచన మొదటి నుంచి ఉన్నది.
ఇప్పుడు కర్ణాటక కూడా వస్తుంది.
అంటే వాళ్ళు ఇప్పుడు గెలిచింది సరిపోదని, మొన్న కాంగ్రెస్ పార్టీగా గెలిచింది కదా, ఆ గెలిచిన గెలుపు ఓటమిగా మారేటట్టున్నదని వాళ్ళు ఒక కొత్త నినాదం ఎత్తుకుంటారు. ఆ కొత్త నినాదం పారదు, అది ప్రమాదకరమైందే కానీ అది పారదు కాక పారదు.
ఇది ప్రమాదకరమైన,
ఎందుకంటే ఈయాడ కాదు ఇది, రావణుడి యుద్ధం కాంచెల్లి కూడా తమిళనాడులో ఉన్నది ఈ మార్గం, రావణుని కాలం నుంచి కూడా ఉన్నది, ఈయాడిది కాదు, అనేక సంవత్సరాల నుంచి పేరుకపోయిన ఆలోచన.
అదే దానికి తోడు ఒకటి రెండు యాడ్ అవుతుంటే అంత కష్టం కదా అని అంటాను.
కానీ ప్రభావితం కాదు, జనం ప్రభావితం కాదు.
కానీ వాస్తవం అయితే దక్షిణాది లీడర్లకు ఎన్టీఆర్ దగ్గర నుంచి చూస్తున్నాం మనం, సరైన గౌరవం ఇవ్వరు అనేది కదా, అవకాశం ఇవ్వరు, రాజకీయ ప్రాతినిధ్యం సరిగా ఇవ్వరు.
అరే వెంకయ్యనాయుడు ఎందుకు, వెంకయ్యనాయుడు ఎంత దూరం పోయిండు ఆయన?
అదే బీజేపీ కానీ కాంగ్రెస్ కానీ ఎవరైనా కానీ కేంద్ర మంత్రి కావాల్సిన హ్యాపీ రన్ ఉంటుంది.
అరే ఎంత దూరం పోయిండు ఆయన? అరే ఉపరాష్ట్రపతి అయిండు, అంత దూరం తీసుకుపోయినారు కదా. సర్వేపల్లి రాధాకృష్ణ అయిండు, ఆయన దక్షిణాదే కదా. ఇవాళ మన అబ్దుల్ కలాం అయిండు, ఆయన ఎక్కడైనా తమిళనాడు ఆయన కదా.
ఇవన్నీ ఈ పోస్టులు మీరు చెప్పిన పోస్టులు అన్నీ కూడా ప్రభావితం అంటే మీన్స్ ఒక పివి నరసింహరావు తర్వాత
నేనేమంటానంటే ఇప్పుడు పివి నరసింహరావు ప్రధానమంత్రి అయిండు. ఇంకోటి ఏంటంటే 60 బస్తాలు 50 బస్తాలు పండేటువంటి ఆ ఏరియాకే అవకాశం ఎప్పుడైనా వస్తుంది. ఫలితం ఎప్పుడైనా ఫలితం అట్లనే వస్తుంది.
అదే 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 ఆ కోణంలోనే చూసే వీళ్ళు మాది సపరేట్, మేము తక్కువ ఉన్న వాళ్ళం తక్కువనే ఉంటాం అనే కాడికి వచ్చిందంటే ఇబ్బంది కదా. తక్కువ ఉన్నా సరే ప్రాతినిధ్యం కల్పించాల్సిన అవసరం ఉందా లేదా?
అంటే ఇప్పుడు దేశం విడిపోతాడు అనేది ఎవడు ఒప్పుకోడు, దేశం విడిపోయేటువంటి సవాల్ ఉందా?
దానికి ఎవరు కూడా అంటే మాలాంటి వాళ్ళు కూడా
ఎవ్వరు కూడా ఒప్పుకోరు.
ఆ నాయకుల చర్చను మేము ముందు తీసుకొస్తున్నాం అంతే.
సరే, నాయకుల చర్చ ఉంటుంది ఎప్పటికైనా, మంచి చెడు చర్చ ఎప్పటి జరుగుతుంది. ఇది సమాజంలో ఈ చర్చ ఎప్పటికి ఉంటుంది. ఆ చర్చ మొత్తం కాదు, ఆ చరిత్ర నిర్మాణం చేయదు. ఆ చర్చ చరిత్ర నిర్మాణం చేయదు. చరిత్ర వేరు, చర్చ వేరు.
Right right right. Modi గారి హవాతోనే మీరు ఆశలు పెట్టుకున్నారు.
ఖచ్చితంగా మోడీ, ఖచ్చితంగా ఇప్పుడు నేను రామ మందిర ఆ పోరాటంలో ఉన్నోన్ని నేను.
రామ మందిరం ఏమైనా పనిచేస్తుందా?
కానీ రాముని యొక్క చరిస్మా, రాముని యొక్క ఆలోచన విధానం, రాముని దైవంగా కొలిచే విధానం ఇంత దూరంగా ఉంటుందని నేను అనుకోలే ఇదివరకు. ఇంత దూరంగా ఉంటుందని నిజంగా నేను అనుకోలేదు. ఇప్పుడు ముఖ్యంగా స్త్రీ ఓటర్ల మీద విపరీతమైన ప్రభావం ఉన్నది. అక్షంతలు పెట్టిన ఇంటింటికి ప్రతి ఓటరు కూడా, ప్రతి ఇల్లు కూడా ప్రభావితం అయి ఉన్నది. ఎన్నటికి ఇంత ఉంటుందని అనుకోలేదు. అదేదో ఉత్తరాదిలో ఉంటుంది, ఈ దక్షిణాది వస్తుందా అని అనుకున్నాం, కానీ దక్షిణాదిలో కూడా ఆ ప్రభావం ఉన్నది.
రైట్. రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రధాన పార్టీల నాయకుల గురించి ఇప్పుడు ఒకవైపు కేసీఆర్, ఇంకోవైపు రేవంత్ రెడ్డి, బీజేపీకి వస్తే కిషన్ రెడ్డి అధ్యక్షులుగా ఉన్నారు. అంటే ఎవరి ప్రభావం ఎంత ఉంటుంది?
ఒక్కటే వాళ్ళకు ఒక్కొక్క నాయకుడే ఉన్నాడు, కానీ బీజేపీలో మాత్రం అనేక మంది నాయకులు ఉన్నారు. అనేక మంది నాయకుల ప్రభావం ఉంటుంది దీని మీద. ఇప్పుడు మాకు ఇవాళ ఈటల రాజేందర్ కానీ, లేకపోతే మన బండి సంజయ్ కానీ, కిషన్ రెడ్డి గారు కానీ, మన ఇప్పుడు నిజామాబాద్ ఎంపీ ఆయన కానీ, అరవింద్ కానీ, ఇప్పుడు డీకే అరుణ కానీ, ఇట్లాంటి వాళ్ళ ప్రభావం కూడా మా దగ్గర ఉంటుంది. అనేక మంది ప్రభావం ఉన్నది ఇక్కడ. బీజేపీలో అనేక మంది ప్రభావం ఉన్నది. దీనికి మోడీ ఆశీర్వాదం ఉన్నది, మోడీ యొక్క చరిస్మా ఉన్నది దీనికి తోడు.
ఓకే. కేసీఆర్ ప్రభావం ఏమి ఉండదంటారా ఎన్నికల్లో?
కేసీఆర్ ప్రభావం పాపం నథింగే. నేను బాధపడుకుంటాను సుమా, ఆయనను ఎలా చేసుకుంటాంటలేను, నేను బాధపడుకుంటాను. ఫస్ట్ టైం ఆయన ఫస్ట్ టైం కోల్పోయిండు. ఫస్ట్ టైం మొట్టమొదటిసారి ఆయన ప్రభావాన్ని ఆయన కోల్పోయిండు. ఆయనను అడగండి, ఆయనకు తెలిసింది నా ప్రభావం లేదురా ఈసారి పని చేస్తలేదు అని ఆయనకు తెలుసు, ఆయనకు తెలుసు.
ఇంత తొందరగా పోతుందని అనుకోలేదు.
అనుకోలేదు, కానీ పోయింది. ఎందుకంటే అది ఆయన చేయరాని పనులు చేసిండు.
అది 10 సంవత్సరాల తర్వాత పోయింది అనుకున్నా. కొత్తగా ఉన్నారు కదా రేవంత్.
రేవంత్ ప్రభావం ఎంత మాత్రం ఉండదు. ఆయన ప్రభావంతో రేవంత్ అయింది తప్ప, ఆయనను కేసీఆర్ను తీసి ఎట్లా పోతాడు కేసీఆర్ అంటే రేవంత్ వచ్చిండు తప్ప రేవంత్ ప్రభావంతో రేవంత్ రాలే.
మొత్తానికైతే బీజేపీ ఎక్కువ సీట్లు వస్తాయనేది మీ అంచనా.
ఖచ్చితంగా.
Thank you so much Rajaiah Yadav గారు.